జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదేళ్ళు వైజాగ్ని రాజధానిగా చేస్తున్నాం, ఇంకా అభివృద్ధి చేసేస్తామని చెప్పి డప్పు కొట్టుకుంటూ తిరిగారు. అక్కడ చేసినటువంటి అభివృద్ధి ఏంటంటే ఆ ఋషికొండ పైన ఒక ప్యాలెస్ కట్టుకుని రాజ్యాన్ని ఏలటానికి ప్రయత్నించారు. అంతకుమించి చేసింది ఏం లేదు వైజాగ్కి. ప్రతి విషయంలోని వైజాగ్లో ఎటువంటి డెవలప్మెంటు లేదు. దానికి ఉదాహరణే వైజాగ్ స్టేడియం. రీసెంట్గా ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయినాయి. ఈ ఐపీఎల్ మ్యాచ్ల కోసం వైజాగ్ స్టేడియం కూడా ఉపయోగించుకోండి అని చెప్పి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళని కోరటం జరిగిందంట. వాళ్ళు సింపుల్గా రిజెక్ట్ చేశారు. యాక్చువల్గా మీ స్టేడియం అన్ఫిట్గా ఉంది, సో అక్కడ ఆడించడానికి కుదరదు అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగిందంట. దాంతో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కేశినేని చిన్ని గారు ఈ విషయాన్ని నారా లోకేష్ దాకా తీసుకువెళ్తే నారా లోకేష్ గారు ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగిందంట. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే స్టేడియాన్ని కొంచెం ఇంప్లిమెంట్ చేయండి, మంచిగా స్ట్రక్చర్ తీసుకురండి అని చెప్పి కోరడం జరిగిందంట. దాంట్లో భాగంగానే ఒక నలభై కోట్లు యుద్ధపాతికిని ఖర్చు పెట్టి సీట్లు అవి ఇవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేసి స్టేడియాన్ని రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ జరపడానికి ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్ అక్కడ ఆడబోతుంది. అంటే గత ఐదేళ్ళు వైజాగ్ని రాజధానిగా చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రికెట్ స్టేడియాన్ని గాలికుదిలేశారు. దానికి ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేస్తే మాత్రం హడావిడి చేయడానికి వచ్చారు. కనీసం స్టేడియం మెయింటెనెన్స్ కూడా చేయలేదు. స్టేడియానికి సరైన మెయింటెనెన్స్ చేయనప్పుడు క్వశ్చన్ చేయడం రాదు, కానీ ఇలా రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేస్తే మాత్రం క్వశ్చన్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చొరవతో ఈ ఐపీఎల్ మ్యాచ్లు రెండు మ్యాచ్లు అక్కడ విశాఖలో నిర్వహించనున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రోజా గారి ఆధ్వర్యంలో అనుకుంటా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహించి దాంట్లో వంద కోట్లు నొక్కేశారు అనే ఒక ఆరోపణ ఉంది ఆవిడ మీద. ఆ క్రికెట్లు గిట్లు పంచిపెట్టాం, అక్కడ మ్యాచ్లు పెట్టాం, అక్కడ ఈ పనులు చేసాం అని చెప్పి వంద కోట్లు నొక్కేసేటట్టు ఒక ఆరోపణ ఉంది. వీళ్ళు చేసిన యదవ పనులన్నీ ఇవి. వైజాగ్నేమో డెవలప్మెంట్ చేస్తాం, అక్కడ రాజధాని చేస్తాం అని చెప్పి వేటిని అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అక్కడ ఏ విషయంలో కూడా. క్రికెట్ స్టేడియాన్ని కూడా గాలి కుదిలేయటం జరిగింది. ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టి దాంట్లో డబ్బులు నొక్కేయడం జరిగింది. మంగళగిరిలో ఒక స్టేడియం గతంలో టీడీపీ హయాంలోనే ప్రారంభమవుతే మనం మంగళగిరి కానీ లేకపోతే అమరావతి కానీ అటువైపు మనం అసలు కన్నెత్తి కూడా చూడం కదా. వైసీపీ వాళ్ళు కన్నెత్తి కూడా చూడరు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మంగళగిరిని కానీ అదేవిధంగా అమరావతిని కానీ అటువైపు ముఖం తిప్పిన రోజులు కూడా లేవు. ఆ స్టేడియాన్ని గాలి కుదిలేశారు. అది చాలా పెద్ద స్టేడియం. అది అయిపోయి ఉంటే కనుక కరెక్ట్ టైంకి ఇప్పుడు అక్కడే మ్యాచ్లు పెట్టుకుంటారు. ఇప్పుడు అది చాలా డ్యామేజ్ అయిపోయింది, నిర్వహించడానికి కూడా పనికిరాదు అనే మాటలు వినపడుతున్నాయి. ఇప్పుడు అందుకనే ఇంకొక కొత్త స్టేడియాన్ని అమరావతిలో నిర్మించాలని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రణాళిక రచి రచించడం జరుగుతుంది.
అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి అందుబాటులో ఉన్న వాటిని కూడా ఉపయోగించుకోకుండా, వాటిని మెయింటైన్ చేయకోకుండా కనీసం పూర్తిగా వదిలేయటం వల్ల అవన్నీ పనికిరాని వాటిగా తయారైపోయినాయి. ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఆ స్టేడియం ఏదో కొంచెం బాగు చేశారు కాబట్టి వాళ్ళు మ్యాచ్ నిర్వహించుకోవడానికి ఓకే చేశారు. అది అంత ఘోరమైన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది.